ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కొత్తపేటలో ఈరోజు మన లలితా సహస్రనామాలు, అమ్మవారికి కుంకుమార్చన శ్రీ వారాహి సిల్క్స్ వారు నిర్వహించిన కార్యక్రమంలో అందరూ అమ్మవారి గుడికి వెళ్ళామండి. అక్కడ అమ్మవారి కుంకుమార్చనకి అందరూ ముత్తైదువులు సిద్ధమవుతున్నారు. ఈలోపు శ్రీ అక్కడ అందరినీ తీస్తూ శ్రీచక్ర అమ్మవారిని దర్శించుకుందాం రండి. అదే అమ్మవారి ముందు శ్రీచక్రము పెద్దదిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తర్వాత అమ్మవారి దర్శనం. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమం. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. ఇక్కడ గుడి పైన అమ్మవారి శ్లోకం రాసి పెట్టించారండి. అక్కడ అమ్మవారి శక్తివంతమైన సైడ్ గణేశుడు, ఒక పక్కన విఘ్నేశ్వర స్వామి, చిన్న చిన్న అమ్మవారి వాసవి విగ్రహమాత ఫొటోస్ చిన్న అద్దంలో పెట్టి ఉంచారు. చాలా బాగున్నాయండి విగ్రహాలు, చిన్న చిన్నవి అన్ని. వాసవి మాత, దుర్గామాత, అన్ని రకాల మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి పాదుక, దత్తాత్రేయ స్వామి పాదాలు, కృష్ణమూర్తి, లక్ష్మీనారాయణ స్వామి, అన్ని వేరే అన్ని చిన్న చిన్న విగ్రహాలు చాలా బాగున్నాయి. అమ్మవారి గుడి చుట్టూ అమ్మవారి దేవతలు, అమ్మ వేరు వేరు రూపాల అమ్మవారి అలంకరణలతో అమ్మవారు ఉన్నారండి. ఓం శ్రీ వాసవి మాతను పూజకి అన్ని పువ్వులు, అన్ని పసుపు కుంకాలు, గాజులు, అరటిపళ్ళు, ఫ్రూట్స్ రెడీ చేసి పెట్టారండి. శ్రీమా కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. స్వా అమ్మవారి పక్కన ఆంజనేయ స్వామి అక్కడ కొలువై ఉన్నారండి. అమ్మ అమ్మ ఆంజనేయ స్వామి చాలా బాగుంది. సింధూరం ఆంజనేయ స్వామి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ఒక ఆంజనేయ స్వామి పక్కన వెంకటేశ్వర స్వామి. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే. ఆ తర్వాత ఆంజనే వెంకటేశ్వర స్వామికి కొద్దిగా వెనక సైడ్లో పార్వతీ పరమేశ్వరులు ఉన్నారండి. చాలా బాగుందండి పార్వతీ పరమేశ్వరులు. అందరికీ అమ్మవారి గుడి చుట్టూ కుర్చీలు వేసి అలంకరణ చేసి చాలా బాగుందండి టెంపుల్. చాలా పెద్దగా ఉన్నది కూడా. సింహవాహనం ఒక సైడ్ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవి అమ్మవార్లు ముగ్గురు ఒకే మందిరంలో ఉన్నారండి. తర్వాత ఒక ఆర్ట్ సైడ్కి సంతోషి మాత అమ్మవారు. సంతోషి మాత జై జై సంతోషి మాత జై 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 సంతోషి మాత జై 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 సంతోషి మాత జై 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 సంతోషి మాత జై జై జై. సంతోషి మాత ఆలయం కాడ నేను మా ఫ్రెండ్, నేను వీడియో తీస్తుంటే మా ఫ్రెండ్ వచ్చారు, ఇద్దరం కలిసి దిగామండి అక్కడ. చాలా సంతోషం వచ్చింది. ఈలోపు అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు కోలాటాలు ఆడుకుంటూ. అమ్మవారికి సంతోషమాత భజనలతో వాసవి కన్యకా పరమేశ్వరికి జై అనుకుంటూ అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు. ముత్తైదువులందరూ గుడికి వచ్చిన వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకాలు సారి నూట రెండు రకాలు అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు వై వైశ్యులు, ఆర్య వైశ్యులు. కన్యకాంబవే కనకలక్ష్మి సారి తీసుకొస్తున్న మా ఫ్రెండ్స్ అందరూ నన్ను పిలుస్తూ ఉన్నారు సారి పట్టుకోమని. నేను వాళ్ళతో పాటు సారి పట్టుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి సారి పెట్టుకొని ఫోటో దిగాను. అక్కడ అన్ని రకాల సారీ ఒక్క దగ్గర పెట్టి అన్ని ఫోటో తీశానండి. నూట ఒక్క రకము అన్నీ అమ్మవారికి సారి సమర్పించారు. అదిగోండి వీడియో తీస్తుంటే అందరూ సంతోషంగా చూస్తున్నారు. ఇలా మేము కుంకుమార్చన కూర్చోమన్నారని అందరూ కుంకుమార్చన కూర్చున్నాం మేము మా ఫ్రెండ్స్ అందరం. ఓం శ్రీ మాత్రే నమః.